హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నర్రా వేణు సేకర్తగా అందజేసిన అంశం కన్నెగంటి హనుమంతు పల్నాటి పులి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. కన్నెగంటి హనుమంతు పల్నాటి పులి, ఇక వినండి. పల్నాటి విప్లవ వేగుచుక్క కన్నెగంటి హనుమంతు వర్ధంతి నివాళి. పల్నాటి పులి కన్నెగంటి హనుమంతు జాతి జనుల విముక్తి కోసం తన లేలేత గుండె నెత్తుటిని తల్లి భారతి పాదాలకు పారాణిగా పూసిన నిష్కళంక దేశభక్తుడు, త్యాగధనుడు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంపై పిడికిలి బిగించిన తొలితరం వీర విప్లవ సేనాని కన్నెగంటి హనుమంతు తన దేశ ప్రజలకు స్వేచ్ఛా స్వాతంత్రాలు సాధించటం కోసం మృత్యువుకు కేవలం వెంట్రుక వాసిలో సంచరించిన సాహసి తెలుగువారి ప్రాతఃస్మరణీయుడు కన్నెగంటి హనుమంతు. పల్నాడు సీమలో అరుణారుణ కాంతులతో ప్రభవించిన ప్రభాత సూర్యుడు కన్నెగంటి హనుమంతు. గుంటూరు జిల్లా దుర్గి మండలం పరిధిలోని మించాలపాడు గ్రామంలో సామాన్య తెలగ కుటుంబంలో వెంకటప్పయ్య, అచ్చమ్మ అనే పుణ్యదంపతులకు పుట్టిన అసమాన స్వాతంత్ర సమర యోధుడు కన్నెగంటి హనుమంతు. కన్నెగంటి హనుమంతు గాంధేయవాది, అహింసా మార్గాన స్వాతంత్రం కోసం పోరాడిన దేశభక్తుడు. పల్నాడు సీమలో అడవుల్లో పుల్లలు ఏరుకోవడంపై, పశువులను మేపటంపై బ్రిటిష్ పాలకులు ఆంక్షలు విధించారు. పశువుకు 2 రూపాయలు శిస్తుగా పుల్లరి కట్టాలని ఆదేశించారు. మహాత్మా గాంధీ ప్రారంభించిన సహాయ నిరాకరణోద్యమానికి ఉత్తేజితుడైన కన్నెగంటి హనుమంతు పుల్లరి ఆంక్షలను తీవ్రంగా వ్యతిరేకించాడు. అత్యంత శక్తివంతమైన బ్రిటిష్ పాలనా వ్యవస్థపై తన ధిక్కార స్వరం వినిపించాడు. ఈ చెట్టు నువ్వు పెట్టావా, విత్తు నువ్వు పెట్టావా, నారు నువ్వు పోసావా, నీరు నువ్వు పెట్టావా, మా జీవగడ్డపై నీకెక్కడి నుంచి వచ్చింది పెత్తనం అనే పిడుగుల్లాంటి ప్రశ్నలతో కన్నెగంటి గర్జించాడు. బ్రిటిష్ నిరంకుశ పాలనలో భారతీయులు అనుభవిస్తున్న అవస్థలను, అవమానాలను చూచి రగిలిపోయిన కన్నెగంటి హనుమంతు పోరుబాట పట్టాడు. అనేక మంది యువకులను కలుపుకొని ఒక దండుగా కదిలాడు. తెల్లవారిపై దండయాత్ర చేశాడు. ఉడుకు రక్తం యువకులు ఆయన వెంట నడిచారు. పెద్దతరం నిండు మనసుతో కన్నెగంటి నాయకత్వాన్ని అంగీకరించారు, ఆశీర్వదించారు. మహిళలు, వృద్ధులు నైతిక మద్దతు ఇచ్చారు. పలనాడు సీమలో కన్నెగంటి ప్రతాపం ప్రారంభమైంది. బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడగడలాడించాడు. తెల్లవారి సైన్యం తెల్లముఖం వేసింది. వారి కుయుక్తులు కన్నెగంటి సాహసం, నిబద్ధత ముందు తుత్తునీయలయ్యాయి. అయితే British general TG Rutherford ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ వెర్నర్ కొంతమంది స్థానిక వంచకులను చేరదీశాడు. ఎప్పటికప్పుడు కన్నెగంటి కదలికలు తెలుసుకుని ఆయన్ని మట్టు పెట్టాలని ప్రయత్నాలు చేశాడు. తమ వీరబిడ్డడు కన్నెగంటిని ప్రజలే కాపాడుకున్నారు. దాంతో బ్రిటిష్ జనరల్ టీజీ రుదర్ఫర్డ్ ఒక కుట్ర పన్నాడు. కన్నెగంటిని ప్రలోభాలతో లొంగదీయాలని తలపోశాడు. కరణం ద్వారా వర్తమానం పంపాడు. దుర్గి పెర్కాకు కన్నెగంటిని జమీందారుగా చేస్తామన్నారు. ఇష్టం వచ్చినంత శిస్తు వసూలు చేసుకోవచ్చునని ఆశ పెట్టారు. కానీ నిష్కళంక దేశభక్తుడైన కన్నెగంటి తాను తార్పుడుగాడిని కానని, నాతోటి భారతీయులను వంచించి నెత్తుటికూడు తిననని తెగేసి చెప్పాడు. 1922 ఫిబ్రవరి 22 ఉదయం కొందరు అటవీ రెవెన్యూ శాఖలకు చెందిన అధికారులు మించాలపాడు గ్రామానికి వచ్చి హనుమంతును కలిసి పుల్లరి కట్టకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరించారు. అప్పటికే గాంధీజీ సహాయ నిరాకరణోద్యమాన్ని విరమిస్తూ నిర్ణయం తీసుకుని ఉన్నారు. కనుక పుల్లరి చెల్లించడానికి అభ్యంతరం లేదని కన్నెగంటి చెప్పారు. గ్రామస్తులందరి పుల్లరి కట్టడానికి తాను సిద్ధంగా ఉన్నానని వారికి చెప్పి పంపారు. అదే రోజు మధ్యాహ్నం మహాశివరాత్రి సందర్భాన్ని పురస్కరించుకొని ముటుకూరు లింగం కోటయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభ కోటప్పకొండకు బయలుదేరింది. మించాలపాడుతో సహా చుట్టుపక్కల గ్రామాల్లోని యువకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కన్నెగంటి అనుచరులు, అభిమానులు కాంగ్రెస్ ప్రభతో కలిసి వెళ్ళారు. గ్రామాల్లో మహిళలు, వృద్ధులు మాత్రమే ఉన్నారు.
అదే అదనుగా భావించిన బ్రిటిష్ సేనలు గ్రామాన్ని దిగ్బంధం చేశాయి. పశువులను మందగా చేసి తోలుకుపోయేందుకు ప్రయత్నిస్తున్నారు. అడ్డు వచ్చిన వారిని తుపాకీ మడమలతో కొట్టి హింసించారు. విషయం తెలుసుకుని అధికారులతో మాట్లాడి పుల్లరి చెల్లించి రావడానికి కన్నెగంటి ఆ దిశగా వెళ్ళాడు. ఆగండి, ఎవరినీ హింసించకండి, పుల్లరి చెల్లించడానికి మేము సిద్ధం అని ఆయన సైగలు చేస్తున్నా వారు లక్ష్య పెట్టలేదు. కన్నెగంటే అతనే అని గుంటనక్క కరణం చూపించగానే కన్నెగంటిని ఎటువంటి మాటామంతి లేకుండా, ముందస్తు హెచ్చరిక లేకుండా కన్నెగంటిని బ్రిటిష్ సేనలు చుట్టుముట్టాయి. శిస్తు కట్టడానికి మేము సిద్ధం అని చెబుతున్నా వినకుండా కన్నెగంటిపై కాల్పులు జరిపారు. 26 తూటాలు కన్నెగంటి శరీరంలోకి దూసుకుపోయాయి. ఆయనతో పాటే ఉన్న ఇంటి పాలేరు ఎల్లంపల్లి శేషయ్యను కూడా పాశవికంగా కాల్చి చంపారు. రక్తం మడుగుల్లో పడి ఉన్న కన్నెగంటి చుట్టూ వలయంలా సేనలు నిలబడి గ్రామస్తులను దరిచేరనివ్వలేదు. కన్నెగంటి ఆహాకారాలు చేస్తున్నా ఆసుపత్రికి తరలించనివ్వలేదు. దాహం అని అరుస్తున్నా మంచినీరు ఇవ్వలేదు. తమ ప్రియతమ నాయకుడికి గ్రామస్తులు మంచినీరు ఇవ్వబోగా బ్రిటిష్ తొత్తులు అడ్డుకున్నారు. హనుమంతు భార్య గంగమ్మ తెచ్చిన నీటిని నేలపాలు చేశారు. ఈ దాష్టీకం సహించలేని గ్రామస్తులు కారం, బరిసెలు, విల్లంబులతో తిరగబడ్డారు. కానీ సర్కారు సేనల బలం ముందు నిలవలేకపోయారు. ఆ రాత్రంతా గ్రామంపై పడి దోచుకున్నారు. సాయంకాలం 6 గంటలకు తుపాకీ తూటాలకు గాయపడిన పల్నాడు సింహం కన్నెగంటి అర్ధరాత్రి వరకు శక్తి కూడా తీసుకుని వందే మాతరం, వందే మాతరం అని నినాదాలు చేస్తూనే ఉన్నాడు. అర్ధరాత్రి దాటాక పల్నాటి వీరబిడ్డడు అమరుడయ్యాడు. పల్నాడు సీమలోని ప్రతి ఒక్కరూ కన్నెగంటి మరణానికి కన్నీరు కార్చారు. కన్నెగంటి కనబరిచిన దేశభక్తిని విద్యార్థులకు బోధించాల్సి ఉంది. కోలగుంట్లలోని ఆయన సమాధిని వీరఘాటుగా అభివృద్ధిపరిచి విశేష ప్రాచుర్యం కల్పించవలసి ఉంది. ప్రతి ఏటా కన్నెగంటి జయంతులు, వర్ధంతులు ప్రభుత్వ లాంఛనాలతో జరిపించమని కోరుతున్నాము. అంతటి స్వాతంత్ర సమరయోధుడికి, నిష్కళంక దేశభక్తుడు, వీర విప్లవ వేగుచుక్కకి మనం ఇవ్వగల నిజమైన నివాళి ఇదే అంటూ కన్నెగంటి హనుమంతు పల్నాటి పులి అంటూ నర్రా వేణు సేకరించిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.